ఆదుకోండి అనేది కోరటం కొరకే మనం ఇక్కడ ధర్నా చేస్తున్నాం. కాబట్టి
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. ఇప్పుడు మక్కరి హనుమాన్ గారు ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మనవి. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, వర్ధిల్లాలి. రైతుల ఐక్యత, వర్ధిల్లాలి. రైతుల ఐక్యత, వర్ధిల్లాలి.
ఆదుకోవాలి రైతులను, ఆదుకోవాలి, ఆదుకోవాలి రైతులను.
మరి తొమ్మిది పండించిన రైతులు రెండు నెలల నుంచి అకాల వర్షాలతోటి మరి మునిగి మునిగిపోయిన దాదాపుగా నాలుగు వేల ఎకరాలు ఇక్కడికి పెద్ద ఎత్తున రైతులు రావడం జరిగింది.
స్థానిక ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చారు కాబట్టి ఈరోజు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్న ధర్నాను ఉద్దేశించి మన డిమాండ్లను స్థానిక ఎంఆర్ఓ గారికి చెప్పడం జరుగుతుంది.
మరి నాలుగు వేల ఎకరాలు మునిగిపోయిందంటే మరి పెద్ద ఎత్తున మరి బోధ నియోజకవర్గంలో ఎనిమిది వేల ఎకరాలు మునిగిపోయినాయి.
కాబట్టి ఈ ప్రభుత్వానికి కేవలం ఈ రోజు మొదటి రోజు అని చెప్పడానికి కొరకే చేశాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఒక్కసారి టెంట్ కిందకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు మీరు గమనించాలా? మీ ద్వారా మేము కోరుతా ఉన్నాము, మీ మీడియా ద్వారా మేము కోరుతా ఉన్నాము ఏంటంటే ఒకటే, యావత్ తెలంగాణ కూడా ఈ ప్రచారం తెలవాలా. మరి నాలుగు వేల ఎకరాలు ఎనిమిది వేల ఎకరాలు ఇక్కడ మునిగిపోతే ఇక్కడ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మరి ఒక్క రోజు కూడా వచ్చి దాఖలు లేవు, చూసిన దాఖలు లేవు, రైతులు ఆదుకున్న దాఖలు లేవు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి స్పందన చేసి మరి ఎన్నోసార్లు మేము తిరిగినాం. మొన్న పది రోజుల కింద మేము చూసినట్టయితే విపరీతమైన నీళ్లుండే మునిగిపోయిన రెండు నెలలు మరి పంట భూముల్లో పట్టా భూముల్లో మరి రెండు ఎందుకంటే నాలుగు వేల ఎకరాలు మునిగిపోయినాయంటే మరి శాసనసభ్యులు నిద్రపోతున్నాడా, మరి ఏం చేస్తున్నాడా మాకు అర్థం కాదు. నష్టపరిహారం ఇవాళ దున్నినాము, మరి నాటేసినాము, మరి కోసుకునే టైంకు అకాల వర్షం పడి దాదాపుగా యాభై వేల రూపాయలు ఎకరానికి డెబ్బై వేల పంటకు యాభై వేల రూపాయలు పూర్తిగా నష్టపోయినాము. అదే కాకుండా మా డిమాండ్ ఒకటి ఏంటంటే రైతులకు ఉసుక పెట్టినాయి, ఉండు
రైతులు రైతులు టెంట్ టెంట్లో కూర్చోవాలి.
కంపబడ్డది. మరి ఈ పూర్తిగా బాధ్యత మరి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా దానికి అదనంగా ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వాలా.
కూర్చోరు, మీరు కూర్చోరు, కూర్చో, టెంట్లో కూర్చోండి.
అదేవిధంగా ఇవ్వకుంటే కనుక ఇవ్వ ఇవ్వకుంటే కనుక ఖచ్చితంగా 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 మేము మరి కలెక్టరేట్ ముట్టడి చేస్తాం.
ప్రభుత్వం తరపున మాట్లాడడానికి రావాలి, టెంట్లోకి రావాలి.
అదేవిధంగా అసెంబ్లీ మరి మేము అందరము కూడా అన్ని పార్టీలను కలిసి తప్పనిసరి రేవంత్ రెడ్డి గారికి మేము మేమందరం వెళ్తామని చెప్పి సందర్భంగా రైతులందరం కూడా ఖచ్చితంగా వెళ్తామని.
అన్నా కొంచెం టెంట్లోకి రావాలి.